సంగారెడ్డి జిల్లా అధికారుల సంఘం నూతన అధ్యక్షులుగా జిల్లా కోఆపరేటివ్ అధికారి ప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శిగా జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి జగదీష్లను కలెక్టరేట్లో ఘనంగా సన్మానించిన టీఎన్జీఓ సంఘం జిల్లా అధ్యక్షులు మొహమ్మద్ జావీద్ అలీ, కార్యదర్శి రవి, అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్, వెంకట్రెడ్డి, కోశాధికారి శ్రీనివాస్, రాష్ట్ర వసతి గృహ సంక్షేమ సంఘం అధికారుల ఫోరం అధ్యక్షులు గౌస్ హాష్మి మరియు సెంట్రల్ యూనియన్ నాయకులు రాజకుమారి, ఆంజనేయులు, యాదవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అధికారుల సంఘానికి మేమందరం ఇంతకుముందు ఉన్న సంఘాన్ని రివైవ్ చేసుకొని నూతన సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఈ నూతన సంఘం ఏర్పాటైన సందర్భంగా మా టీఎన్జిఓస్ సహోదరులు మమ్మల్ని సన్మానించడం మాకు ఒక రకమైన పెద్ద బాధ్యతను మా మీద పెట్టినట్లే. వాళ్ళకి టీఎన్జిఓస్తో వాళ్ళ కలుసుకొని మేము వెళ్తాము. వాళ్ళ సమస్యలు ఏ ఉన్నా కూడా మా సమస్యలుగా భావించుకొని వాళ్ళతో పరస్పరం చర్చించుకొని ఆ సమస్యను తీర్చుకోవడానికే మేమందరం కృషి చేస్తాము. ఆ సమస్యలు వచ్చినప్పుడు ఇక్కడ ఒక యూనియన్స్గా ఉన్నప్పుడు వాళ్ళు టీఎన్జిఓస్ అని, మేము గెస్టెడ్ ఆఫీసర్స్ అని, జిల్లాధికారులం అన్న భేదం లేకుండానే అందరం కలిసిపోయి ఒక దారిలో పోతామని చెప్పేసి మన సహోదరులందరికీ కూడా విన్నవించుకుంటున్నాను.
జిల్లా అధికారుల సంఘానికి సన్మానం చేశారు. జిల్లా టీఎన్జిఓస్ సంఘం అధ్యక్షులు జావేద్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ సెక్రటరీ గారు రవి గారు మరియు వాళ్ళ ఆఫీస్ బేరర్స్ అందరూ వచ్చి మాకు సన్మానం చేయడం చాలా సంతోషం. నిజంగా కూడా ఒక జిల్లా అధికారుల సంఘం ఖచ్చితంగా ఉద్యోగస్తుల, అధికారుల అందరి సమస్యలపైన ఒక ఏకదాటిగా అందరం టీఎన్జిఓస్ కానివ్వండి, టీజీఓస్ కానివ్వండి, జిల్లా అధికారుల సంఘం కానీ జిల్లాలో జిల్లా అభివృద్ధి కోసం పాటుపడే దాంట్లో జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం అన్నింటిలలో కూడా అన్ని సంక్షేమ పథకాల్లో ముందు ఉండడానికి ఉన్న ఉండడంతో పాటు ఉద్యోగస్తుల, అధికారుల యొక్క ఎలాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా అన్నింటినీ మేమందరం కూడా కోఆర్డినేట్ చేసుకొని అన్నీ కూడా ఉద్యోగస్తుల పక్షాన ఉంటామని తెలియజేస్తూ మాకు సన్మానం చేసినందుకు ఖచ్చితంగా టీఎన్జిఓస్ సంఘానికి హృదయపూర్వక ధన్ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.